MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని Movement for Peace and Justice Markapuram శాఖ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీజే ఏపీ రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజాక్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా గర్వించదగ్గ రాజ్యాంగం ఒక్క భారతదేశంలోనే ఉందని, ఎన్నో భాషలు, సాంస్కృతిక మతాలను దృష్టిలో ఉంచుకొని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు 199 రాజ్యాంగ నిపుణుల కమిటీ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్ అధ్యక్షతన లిఖిత పూర్వకంగా తయారైందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న సభలో ఆమోదించినప్పటికీ 1950 నవంబర్ 26న ప్రారంభమైందని, ఈ రోజున నేషనల్ లా డేగా చేసుకున్నామని, 1975 నుంచి రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నామని, దీన్ని ఎంపీజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో నవంబర్ 20 నుంచి 30 వరకు 10 రోజుల పాటు రాజ్యాంగంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు వ్యాసరచన, వక్తృత్వ, గెట్ టుగెదర్ లాంటి వివిధ కార్యక్రమాలు చేపట్టనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే మార్కాపురం పట్టణ అధ్యక్షుడు షేక్ నాగూర్ మీరావలి, ఉపాధ్యక్షులు సయ్యద్ మస్తాన్ వలీ, నాయకులు షేక్ అమీర్, నూర్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి దండ వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాము, భారత యొక్క విశిష్టత, గొప్పతనం గురించి ప్రపంచ దేశాలే గర్విస్తున్న పరిస్థితి. మన భారతదేశంలో ఈ యొక్క రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించినప్పటికీ లోక్సభలో 1950 నవంబర్ 26న ఇది ప్రారంభించడం జరిగింది. ఇది చాలా గొప్ప దినము. 1940 75కు ముందు దీన్ని నేషనల్ లా డేగా వెళ్తున్నాము. కానీ తర్వాత దీన్ని ఇప్పుడు భారత రాజ్యాంగ దినోత్సవంగా నోటిఫికేషన్ జరపడం జరిగింది. భారతదేశ గొప్పతనము, రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి చాలా చాలా గొప్పగా ప్రపంచ దేశాలు, ప్రపంచ మేధావులు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగ విశిష్టత, గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియపరచాల్సిన అవసరం ఉంది. దీనికోసం Movement for Peace and Justice November 20 నుంచి 30వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ విద్యార్థులకు, యువకులకు రాజ్యాంగం యొక్క ఆవశ్యకత గురించి, రాజ్యాంగం గొప్పతనం గురించి వివరిస్తూ జరిగింది. దానివల్ల ఈ రోజు భారత రాజ్యాంగ నిర్మాత మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. దాదాపు 2,199 మందితో ఈ రాజ్యాంగ నిపుణుల కమిటీ వేయడం జరిగింది. అందులో ఈ రాజ్యాంగం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు ఈ రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా మన గణతంత్ర ప్రజాస్వామ్యాన్ని రచించబడింది. కాబట్టి ఈ యొక్క గొప్పతనాన్ని మనము ప్రజలందరూ తెలియపరచాల్సిన అవసరం ఉందని మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ తరపున మేము కోరుతున్నాం.
అన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.